హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో చేసుకునే స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో పిల్లలు తినడానికి స్నాక్లా చాలా బాగుంటాయి ఇవి. బయట నుంచి క్రిస్పీగా లోపల స్టఫింగ్తో ఎంతో రుచిగా ఉండే ఈ స్నాక్ని పిల్లలు భలే ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో వేడివేడిగా అలా తింటూ టీ తాగితే చాలా బాగుంటాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు సగం గోధుమ పిండి సగం మైదా పిండిని కూడా తీసుకోవచ్చు, లేకపోతే మొత్తం మైదాతో కూడా ఈ స్నాక్ని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఆయిలీ ఐటమ్స్ చేసుకున్నప్పుడు కొద్దిగా ఇలా వాము వేసుకుంటే తేలిగ్గా అరిగిపోతాయి కూడా. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయినా లేకపోతే నూనె అయినా బటర్ అయినా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు కరిగించుకున్న వెన్ననైతే వేసుకుంటున్నాను. ఇలా వెన్న కానీ నెయ్యి కానీ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా చిటికెడంత పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది. మీరు వద్దనుకుంటే పసుపు వేయకుండా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేటట్టుగా ముందుగా బాగా కలుపుకోవాలి. ఇందులో వేసిన ఉప్పు, వాము, బటర్ అంతా పిండికి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటున్నామో దానికన్నా కొంచెం గట్టిగానే ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా కలుపుకుంటేనే మనకి వేయించుకున్నప్పుడు ఇవి క్రిస్పీగా ఉంటాయి. ఇలా కలుపుకున్న పిండి ముద్దని కాసేపు నానబెట్టుకోవాలి. ఒక్క పది నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈలోగా కడాయిలోకి నూనె వేసుకుని వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగాయి కదా, ఇలా వేగిన తర్వాత కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. స్పైసీగా కావాలనుకుంటే ఎక్స్ట్రా ఇంకో పచ్చిమిర్చిని కూడా మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నప్పుడే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా లేత బంగారు రంగు వచ్చే వరకు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన లేకుండా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొద్దిగా చాట్ మసాలా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులోకి చాట్ మసాలా వద్దు అనుకుంటే జీలకర్ర, ధనియాలు కలిపి పొడి చేసిన పొడిని అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పడుతుంది. స్పైసీగా కావాలనుకుంటే ఎక్స్ట్రా ఇంకో పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకోవచ్చు. రెండు మీడియం సైజు బంగాళాదుంపలను ఉడికించుకుని ఇలా చిదుముకుని వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి.
మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోకర్లేదు. ఇలా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే ఇలా కొంచెం డ్రైగా అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లాస్ట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి అంతా కలిసి ఇలా బాగా కలుపుకుని చల్లారిన తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలను కొద్దిగా వేసుకుంటే మనం ఈ స్నాక్ తింటున్నప్పుడు ఈ పల్లీలు క్రిస్పీగా తగులుతాయి. ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల ఇవి మనకి మెత్తబడకుండా ఉంటాయి. పల్లీలు వేసుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ కలిసేటట్టుగా ఇలా బాగా కలుపుకుని వీటిని ఈ సైజు ఉండలుగా చుట్టుకోవాలి. మరీ పెద్దవి కాదు, అలా మరీ చిన్నగా కాకుండా ఇలా నిమ్మకాయ సైజు కన్నా కొంచెం పెద్ద ఉండలు అయితే చుట్టు తీసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నిటినీ రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా గోధుమ పిండి కూడా ఇలా చక్కగా నానిపోయింది. గోధుమ పిండిని కూడా ఇలా చిన్న పిండి ముద్దల్లా చేసుకుని తీసుకోవాలి. గోధుమ పిండితో తయారు చేసుకున్న పిండి ముద్దలు ఆలు స్టఫింగ్ ఇంచుమించుగా ఈక్వల్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దను తీసుకుని ఇలా చేత్తో కొద్దిగా ప్రెస్ చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేళ్లతో గిన్నెలా ఒత్తుకోవాలి. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా చేత్తో చేసుకోవడం కష్టం అనుకునే వాళ్ళు చపాతీ పీటపై వేసుకుని చిన్న చపాతీలా ఒత్తుకుని ఆలు స్టఫింగ్ని పెట్టుకుని వేళ్లతో ఇలా క్లోజ్ చేసుకుని తీసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నిటినీ రెడీ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వీటిని వేయించుకునేటప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోవాలి. వీటిని వేసుకున్న వెంటనే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని సన్నటి సెగ మీదే వీటిని వేయించుకోవాలి. అప్పుడే ఇవి లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. వీటిని వేసిన వెంటనే కదుపుకోకుండా ఒకటి రెండు నిమిషాల పాటు సెట్ అయిన తర్వాత రెండో వైపు కూడా తిరగ వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా అన్ని వైపులా కదుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచి బంగారు రంగు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుని తీసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. లాస్ట్లో పచ్చిమిర్చిని ఇలా కొద్దిగా ఘాటు పెట్టుకుని వేసుకుని వేయించుకుంటే ఇవి తిన్నప్పుడు నంచుకోవడానికి బాగుంటాయి. పచ్చిమిర్చి ఆయిల్లో వేసుకున్నప్పుడు కంపల్సరీ ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి, లేకపోతే ఇవి పేలిపోయే అవకాశాలు ఉంటాయి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చిని కూడా తీసేసుకోవాలి. గోధుమ పిండితో సింపుల్గా ఎలా చేసుకున్న ఈ స్నాక్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఆలు స్టఫింగ్ ఉంటుంది కాబట్టి భలే ఇష్టంగా తింటారు. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోదండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసినా సరే ఆయిల్ పీల్చకుండా చక్కగా వస్తాయి ఇవి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.